ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చేస్తున్న, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ఈ దినం దేవుని వాగ్దానం మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం పన్నెండవ వచనం. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ప్రియమైన సంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన సర్వత్ర సంగమా, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఈ చిన్న వాగ్దానం దేవుడు దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మహాపరిశుద్ధుడ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, మిక్కిలి ప్రేమ గల మా యేసురాజా, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. యేసయ్య, ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారి జీవితాల్లో, మ్యారేజ్ డే జరుపుకున్న వారి జీవితాల్లో యేసయ్య ఈ వాగ్దానం నూరంతలు ఫలించే విధంగా ప్రతి ఒక్క వ్యక్తిని ఆశీర్వదించమని యేసయ్య నన్ను ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య యేసయ్య ఏ కుటుంబాల్లో త్రాగుడికి, చెడు వ్యసనాలకి, సినిమాలు, సీరియల్స్, యేసయ్య ఇటువంటి దారుణమైన బంధకాల నుంచి, ఇటువంటి భయంకరమైన బంధకాల నుంచి యేసయ్య వాళ్ళని విడిపించి వాళ్ళ కుటుంబంలో సంతోషము, సమాధానం ఇవ్వమని యేసయ్య నన్ను ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య యేసయ్య గర్భఫలాన్ని వచ్చి బహుమానం వాగ్దానం చేసే కదా యేసయ్య. యేసయ్య ఈ వాగ్దానం ద్వారా గర్భఫలం లేని స్త్రీలకు గర్భఫలం వేసా, గర్భంతో ఉన్న స్త్రీలకు నార్మల్ డెలివరీ అయ్యే విధంగా చేసే, డెలివరీ విషయంలో ఎటువంటి కాంప్లికేషన్స్ అవ్వకుండా చేసే ఏసే ఏసే భూ సంబంధమైన తగాదాలతో ఏ కుటుంబం బాధపడుతున్న ఏసే ఆ భూ సంబంధమైన భూ సంబంధమైన తగాదాల నుంచి ఆ కుటుంబాలని ఆ కుటుంబాలకి పూర్తి విడుదల కల్పించమని ఏసే ప్రార్థన చేస్తున్నాను. ఏసే ఏసే కోర్టు కేసు సమస్యలతో ఏసే ఏ కుటుంబం బాధపడుతున్న ఏసే కోర్టు కేసు సమస్యల నుంచి ఆ కుటుంబాలకి పూర్తి విడుదల కల్పించమని ఏసే నేను ప్రార్థన చేస్తున్నాను. ఏసే ఏసే ఎవరెవరు ఎటువంటి అనారోగ్యాలతో, ఎటువంటి అస్వస్థతలతో, cancer, T B, brain tumour, B P, sugar, thyroid, H I V, కరహణపోవడం, చెవులు వినపడకపోవడం, మాట్లాడలేకపోవడం, నడవలేని వారు, kidney problem, heart problem, liver problem, brain problem, heart problem, కిడ్నీలో రాళ్ళు, పీసీఓడి, గర్భసంచి ప్రాబ్లం, ఎస్ఐ ఇటువంటి భయంకరమైన అస్వస్థతల నుంచి వాళ్ళకి పూర్తి స్వస్థత, పూర్తి నార్మల్ రిపోర్ట్స్ ఇవ్వమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. May God bless you.